కనపడతాయి ఏంటే చెట్లు అట్ల మీద ఉన్న పెట్లు వేసే రెట్లు కావాలా నీకు అసలు నీలాంటిదని గ్రీన్ ఆర్మీ ఎవరికి భయపడదు చెట్లని పిట్టల్ని కాపాడమే నా లక్ష్యం ఏం చేసుకుంటా చేసుకోపా బాగా తెగించేసావు అన్నమాట చట్టాలు నీకు తెలిస్తే రౌడీలు చుట్టాలు నాకు తెలిసే నలుగురు రౌడీలు నించితే కాకులు పిచ్చుకులు కాదు నువ్వు కనపడకుండా పోతావు చూడు నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను మర్యాదగా ఇచ్చిన కేసు వాపస్ తీసుకో లేకపోతే కార్తిక్ గడి తెక్కెండి చూపిస్తా ఎవరా రౌడీలు దించేస్తారు సార్ రౌడిల తొక్క ఊరికి రాయసన అంతే ఇప్పుడు ఇచ్చిన దానికి రియాక్షన్ స్పీడ్ కొంట చూడు ఇది రా మావడవా ఏంది ఈ బ్యాండ్ బాలదరా స్వా పైగా మెల్లో ఇది తోడు బిజగ బత ఉంది అదిగ ఆద్రలుడా ఎవరైనా ఫేషియల్ దొడ్డానికి పోతే కొన్ను తీసుకెళ్తామో పిల్లలను దొడ్డానికి పోతే చాకలెట్ తీసుకుల్తామో ఈ పో మొక్కిలేదిరా వేడకార్వా మాయ ఆ అమ్మాయిల మనసు దోచుకోవాలంటే వాళ్ళకి నచ్చింది ఇవ్వాలి తనకి మొక్కలంటే ఇష్టం టీవీలో చూడాలి చూసాలే సంగతి నేను చూసుకుంటా నమస్కారం దివ్య గారు నా పేరు శంకర్ వి ఆర్ ఆల్ సోషల్ వర్క్ మీరు కూడా గ్రీన్ రైస్ అయినా లాంగ్వేజ్ ఏం లేదు అల్లుడు ఎవరైనా చుట్టూ దొరికేటప్పుడు వద్దు తప్పు రుచిత రక్షిత నచ్చదేవు తగ్గదా అది అన్నో గాని అవునవును పాయింట్ చూద్దాం మిమ్మల్ని గ్రీన్ రన్ లో చూసినప్పటి నుంచి మీ మీద తెలియని ఫీలింగ్ ఏదో స్టార్ట్ అయింది నిద్ర పట్టట్లేదు హాకలేయట్లేదు తింటి తినట్లేదు అసలే ఏ పని చెయ్యాలనిపించట్లేదు మందు కూడా తాగట్లేదమ్మా మిమ్మల్ని నేను ఎంత అభిమానిస్తున్నానంటే యాక్చువల్ గా సారీ మీ సోది వినేంత టైం నాకు లేదు నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి పువ్వులాంటి మీకు ప్రాబ్లమ్సా అవేంటో నాకు చెప్పండి నేను చూసుకుంటాను

వంద మంటర్లో నూట యాభై కబ్జాలు ఐదుగా పైగా చెట్లమెంట్లు చేశాడు ఇది అన్న దాని కాదు ఎంత మాత్రం ఆ వికాన్ రిలీ ఒకడు ఫ్యాక్టరీ మీద కేసు వేసానని నన్ను రౌడీలతో కొట్టిస్తానని భయపెడుతున్నాడు కానీ మీరు హ్యాండిల్ చేస్తారా లోడాడు చాక్లెట్ బాయ్ బాయ్లో ఉన్నాడి అక్కడ అక్కడ వాడీ సంగతి నాకు వదిలేయండి నువ్వు సై సికి చూసుకుంటానా చాక్లెట్ గా నీకు బీపీ వస్తే నీ పిఏ ముడుకుతాడేమో నాకు బీపీ వస్తే ఏపీ ముడుకుద్ది

టైలర్ బాగుంటే చప్పట్టు కొట్టాలి కానీ నన్ను కొడతారేంటి సార్ ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ లేని నీకు మా బాలయ్య సినిమా చూసే అర్హత లేదు కొట్టరా అసలు మీరు ఎవర్రా ఈ సినిమా థియేటర్ కి ఎందుకు వచ్చారు నన్ను ఎందుకు కొట్టారు గ్రూప్ కట్టింగా గ్రూప్ చూడప్ప సిద్దప్ప నేను సింహం లాంటి అది గడ్డం గీసుకోదు నేను గీసుకుంటాను మిగతాదంతా సేమ్ సేమ్ టు అమ్మాయిలు పువ్వులు వాసన చూడాలి కానీ నలపకూడదు ఈ అబ్బాయిలు ఎట్టి పుఫ్లు ఎట్టి డలిపిడి అసలు ఎవరు ఎందుకు ఇంకో రౌండ్ అయినా గొడాపం తిరిగి సార్ ఒక బ్యాష్ వస్తుంది సార్ ఎందుకు వస్తాను ఎందుకు వెళ్తాను తినట్లేదు పిచ్చ కుట్లా

హలో జై ఇంకా కేసు వెనక్కి తీసుకోలేదంటే నా బాడీలో ఏదో కార్నర్ లో సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి బతికిపోయావు మర్యాదగా కేసు వెనక్కి తీసుకోకపోతే ఎంత వల్గర్ గా మాట్లాడుతున్నాడు ఇదే నా మీరు పెట్టిన భయం పేరుకి పెద్ద రౌడీలు రికార్డులు నల్లోడికి అంత కెపాసిటీ లేదే నల్లోడా నువ్వే కదా చాక్లెట్ బాయ్ అని చెప్పావా చాక్లెట్ అంటే నల్లగా ఉంటుంది కదా అందుకే నల్లోడి పట్టుకొని పెట్టావా చాక్లెట్ బాయ్ అంటే అందంగా క్యూట్ గా స్వీట్గా ఉంటాడని అట్టు నేను చెప్పింది పక్కన ఉన్న తెల్లడి గురించి నల్ల జాగ్రత్తగా మేము ఎప్పుడు తిన్నామా ఎరువుడో లోపడ తిన్నా సరే సర్లే వాడు ఎవడు అర్థం ఇదిగా ఇక చాలు నీళ్ళు వేసుకుందా అబ్బా దేవ్య గారు వాడిని వదలను పోద్దమ్మా లాగేస్తుంది

వాడి వల్ల దివ్య దగ్గర నా పరువు పోయింది తీసుకోరండి బట్ ప్రాణాలతో ప్రాణాలతో ఈ కండిషన్ ఏంటన్న ఎమోషన్ లో పంచి అటుపడచ్చు ఇటుపడచ్చాడు పోవచ్చు సరే ట్రై చేస్తా రే కరిసీనా ఊరికి రిచ్ పోగాక ఆడు బుట్ట పెరపకాయ లాగుంటాడ్రా నిదానంగా డీల్ చేద్దామా ఇక నిదానంగా బాయిల్డ్ బ్లడ్ ఇక్కడ బాయిల్ ఎగ్ ఏం కాదు రే చేపలు ఎంకట ఎందుకే మంచిది వెళ్ళదు రాండి వాడిని మోసుకెళ్ళాం కదా అరే అరే చాక్లెట్ చాక్లెట్ బాయ్ నీ పర్సనాలిటీకి నువ్వు ఆడే ఆడే సంబంధం పిల్లకాయలతో గోళీలు ఆడుకోవచ్చు శంకరాని పిలుస్తున్నా శంకరా కామెడీలు చేస్తున్నావేంట్రాస్తాడా

అమ్మాయిలు పూరు పూరు అన్నావు ఈడ మా కాయలు రాలిపోతాయి అమ్మాయిల అమ్మాయి ఎవర్రా ఆ గ్రీన్ ఆర్మీ పిల్లబాయా మీరు వాటి గెలుస్తున్నారంటగా నా మనుషుల్ని కొట్టావు నా గర్ల్ ఫ్రెండ్ ని భయపెట్టావు బతకాలం లేదా ఇప్పుడున్న సిచ్యువేషన్ లో నేను బతకడం గురించి కాదు మిమ్మల్ని ఎలా ఉతకాలో ఆలోచిస్తున్నాను ఎక్కడి నుంచి వచ్చింది నీకి ధైర్యం ధైర్యం అనేది బ్లడ్ లో ఉంటది బాడీలో ఉంటది ఫ్యామిలీ లో ఉంటది గుండె నుంచి వచ్చే దమ్ములో ఉంటది ఇలాంటి యదస్సులు చెప్తాను నాకు అయినా మీలాంటి ఇలాంటి యదోలు కొట్టడానికి ధైర్యం రీజన్ చాలా అదేంటి సార్ మీరు ఏదో రౌడీలు తెలిసినందుకే నిజంగానే రౌడీలు పంపించింది అయినా మనం లవ్ చేయమని అడిగామా ఆఫ్టర్ ఆల్ సంతకం పెట్టమని అడిగాం అంతేగా సార్ ఏమన్నా మనం ఏమైనా లవ్ చేయమని అడిగామా సంతకం పెట్టమని అడిగాం అన్నాను సార్ లవ్ ఇదేదో బాగుందే మన పని జరగాలంటే ఈ అంగలే కరెక్ట్ అంటే ఇప్పుడు దాన్ని లవ్ చేస్తారా దాని పక్కన ఉన్న ఐస్ క్రీమ్ లవర్ పడేస్తా మిస్టర్ కొండా షోర్ ఇట్స్ జస్ట్ డ్రామా అయినా అమ్మాయిలు లెఫ్ట్ డైరెక్ట్ గా డీల్ చేయకూడదు అప్పుడప్పుడు ఇలా డైవర్షన్ తీసుకోవాలి ఓకే సార్ ఇఫ్ యూ డోంట్ మైండ్ ల లవర్ ని కొంచెం టచ్ చేయకుండా డీల్ చేయండి సార్ బట్ వై అది క్యారమ్ బోర్డు కాయలు అండి సార్ ఎవరిస్తే పడిపోతుంది ఓ అయితే ఈజీ అనమాట సార్ హ్యాపీ బర్త్ డే అయినా బర్త్డే రోజు కూడా బతుకం వింటే బాయ్ ఫ్రెండ్స్ విషెస్ గిఫ్ట్స్ లేని బర్త్ డే అయినా బ్లాక్ డే అయినా 너왜 색깔이 보고? 내가 지금 네 거상 가자. 응?